అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచలా. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part 1⃣5⃣8. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu 469. ఇచ్చువాని కంటె నింద్రియ నిగ్రహము డతని కంటె జాల నవని మరచు వాడు వానికంటె వీడిన పుణ్య పాపముల మతిని సముడు భవుడు వేమా. తాత్పర్యము --- ఇంద్రియ నిగ్రహము గలవాడు ఉత్తముడు, శివస్వరూపుడు కాగలడు. Vemana Padyalu 470. ఇచ్చువాని యొద్ద నీని వాడుండిన చచ్చుగాని యీవి సాగనీడు కల్పతరువు క్రింద గ్రచ్చ చెట్లున్నట్లు విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము --- కోరికలు తీర్చేడి కల్పవృక్షము క్రింద గచ్చ చెట్లున్నట్టు దానము చేయువాని వద్ద లోభి ఉన్నచో దానమీయమనడు సరికదా కుళ్ళి కుళ్ళి బాధపడుచుండును. Vemana Padyalu 471. ఇచ్చెడివారల సంపద హెచ్చెడినే కాని లేమి ఎట్లు కలుగురా? యచ్చలమ నీరు జల్లిన విచ్చలవిడి నూరుచుండు వినరా వేమా. తాత్పర్యము --- చెలమలో నీరు ఎంత తీసినా నీరు ఊరునట్లు దానము చేసెడి వారి సంపద అభివృద్ధి యగును గాని లోటు కనబడదు. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.